పాణ్యం నియోజకవర్గానికి తను చేసిన అభివృద్ధి కార్యక్రమాలే తనను మళ్లీ ఎమ్మెల్యేగా గెలిపిస్తారని వైసీపీ అభ్యర్థి కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్నారు. పాణ్యం నుంచి వైసీపీ అభ్యర్థిగా కాటసాని రాంభూపాల్ రెడ్డి తన కుటుంబ సభ్యులతో కలిసి తన ఇంటి నుంచి కార్యకర్తలు, అభిమానులతో కలిసి నామినేషన్ దాఖలు చేశారు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో నియోజకవర్గంలో తాగు, సాగు నీటి అవసరాలు తీర్చడానికి కృషి చేశానని, నన్ను ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిపించిన పాణ్యం ప్రజలకు రుణపడి ఉంటానని, వచ్చే ఎన్నికల్లో కూడా ఎమ్మెల్యేగా గెలవడం ఖాయమని కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్నారు.
మళ్ళా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభంజనమే జూన్ నాలుగు తర్వాత మళ్ళా రాబోయేది ప్రభుత్వం మాదే. మేము ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు ఈ ఐదు సంవత్సరాల్లో పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా అర్హులైన పేద ప్రజలకందరికీ కూడా ఎవరితో సంబంధం లేకుండా అర్హులైన ప్రతి ఒక్క పేదవానికి కూడా ఖచ్చితంగా మేమందరం కూడా పథకాలు ఇవ్వడం జరిగింది. అందుకు ప్రజలే మమ్మల్ని స్వచ్ఛందంగా గెలిపిస్తారనేది మాకందరికీ ధైర్యంగా మాకందరికీ ఉంది. మా జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలు నవరత్నాల్లో మేము ప్రజలకు ఏం చేసినా ఆ పథకాలే మమ్మల్ని గెలిపిస్తారనే ధైర్యం మాకుంది. కాబట్టి ఇక మేము దాని గురించి ఎలక్షన్ జూన్ నాలుగో తేదీ అయిపోయిన తర్వాత రాబోయేది వైఎస్ఆర్ మళ్ళా రెండోసారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రాబోతున్నాడు. పాణ్యం నియోజకవర్గం నుంచి ఏడవసారి ఎమ్మెల్యేగా మళ్ళా నేనే గెలిచబోతున్నానని మాత్రం ఖచ్చితంగా గెలుస్తానని మాత్రం నేను సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. పాణ్యం నియోజకవర్గ ప్రజల అండదండలు నాకున్నాయి. నన్ను ప్రేమించే పాణ్యం నియోజకవర్గ ప్రజలు, ఓటర్లు అందరూ కూడా నేనంటే వాళ్ళకు ఒక ప్రత్యేకమైన అభిమానం. అందుకే మళ్ళా నన్ను ఏడోసారి కూడా ఈ పాణ్యం నియోజకవర్గానికి గెలిపిస్తారనేది నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఈరోజు ప్రజలలోకి నేను గడప గడపకు క్యాన్వాస్ పోతే కూడా వాళ్ళందరూ కూడా వాళ్ళు ఇచ్చే ప్రోద్బలం కానీ, వాళ్ళు ఇచ్చే చేయూత కానీ, లేకుంటే వాళ్ళు ఇచ్చిన రెస్పాన్స్ కానీ ఇవన్నీ కూడా చూసిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా ఈ పాణ్యం నియోజకవర్గం నుంచి గెలిచినానో అదేవిధంగా మళ్ళీ ఈ పాణ్యం నియోజకవర్గం నుంచి గెలుస్తాననే ధైర్యం నాకుంది. అందుకు నేను ఎప్పుడు కూడా పాణ్యం నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉంటాను. వాళ్లకు నన్ను పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి మళ్ళీ రెండు వేల తొమ్మిది డీలిమిటేషన్ అయిన తర్వాత కూడా పాణ్యం నియోజకవర్గ ప్రజలు నన్ను ఆదరించడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకి ఎల్లవేళలా కృతజ్ఞత ఉంటాను. ఖచ్చితంగా వాళ్ళ మీద నా మీద సంపూర్ణ విశ్వాసం వాళ్ళకుంది కాబట్టి నేను ఖచ్చితంగా గెలిచానే ధైర్యం నాకుంది. అందుకు మీరు పత్రిక ఈరోజు మీరు అందరూ కూడా ఈ విధంగా నాతో ప్రెస్ మీట్ చేసి మీకు అందరు కూడా నా ఉదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్వచ్ఛందంగా వచ్చిన మా పాణ్యం నియోజకవర్గ ప్రజలకు అందరికి కూడా నేను పిలిచకపోయినా కూడా వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు ఈ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నా ఉదయపూర్వక కృతజ్ఞత.